విశ్వమందలి మానవాళికి ధ్యానమను యోగాన్ని తెలిపిన ఆధ్యాత్మిక దివ్యమూర్తి. అజ్ఞానమను బ్రహ్మర్షి పితామహ Pathriji. బ్రహ్మర్షి
బ్రహ్మర్షి పితామహ Pathriji గారికి ప్రణామాలు. అట్లాగే ఆత్మ బంధువులందరికీ కూడా ప్రణామాలు. Pathriji గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. Pathriji ఎలాంటి వారు? Pathriji అంటే మామూలు వ్యక్తి కాదు, అతను మహాశక్తి అని అనేక సార్లు నిరూపితమైంది. ఆయన దేహాన్ని వదిలారే కానీ అతని చైతన్యాన్ని మనందరి గురించి అణువణువున విస్తరింపజేశారు. ఆయన ఒక Paramatma రూపము, నిరాకార శక్తి అంటే Pathriji గారే అని చెప్పుకోవచ్చు. ఆయన గురించి నాకు అనుభవంలోకి వచ్చినటువంటి విషయాలు కొన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఆయన గురించి చెప్పాలంటే హనుమాన్జీకి భక్తి ఎలాంటిదో Patrijiకి ధ్యాన శక్తి అలాంటిది. ప్రతి వ్యక్తి ఈ విషయాన్ని తెలుసుకోవాలి. శ్రీరాముణ్ణి తన గుండెల్లో చూయించినటువంటి మహాభక్తుడు ఆంజనేయ స్వామి. మనందరినీ ధ్యాన మార్గంలోకి మలిచినటువంటి మహాశక్తి Pathriji ధ్యానశక్తి. ధ్యానము అదే మనకు రామబాణము. ఆయన ఇచ్చింది ఏంటి? ఏ మత ప్రసక్తి లేని పరమాత్మను చేరుకునేటటువంటి మార్గము. ఆయన ఇచ్చిన మతము తులసీదళ మతము. మత ప్రసక్తి లేదు కానీ మనము అందరము తులసీదళ మతం వాళ్ళమన్నారు. అంటే తులసి దళానికి రెండేసి పత్రాలుంటాయి, ఒకటి ఇటుపక్క, ఒకటి అటుపక్క. అంటే Pathriji ఇచ్చినటువంటి తులసీదళ మతానికి రెండు పత్రాలు, అవి ఒకటి ధ్యానము, రెండవది శాకాహారం. ఇవే బేస్మెంట్ ఆఫ్ PSSM. ఇదే PSSMకి నీవు అయ్యే.
Pathriji spiritual society మూమెంట్కి పునాదే ధ్యానము, శాకాహారం. ఇవి తప్ప ఇంకొకటి లేదు. మన యొక్క బాధలు, కష్టాలకి మూలము మనము తీసుకున్నటువంటి ఆహారం అని మొట్టమొదటి చెప్పినటువంటి వ్యక్తి Pathriji గారు. సారు ముళ్ళ బాటలో నడిచి మనకు ఆ బాట ఇప్పుడు పూల బాట అయ్యింది. ఎందరెందరో కష్టాలను, ఎందరెందరో వారి కన్నీరును తుడవడానికి ఈ భూమి మీదికి వచ్చినటువంటి కారణ జన్ములు Pathriji సార్. ఒక విషయం చెప్తాను, పత్రి సార్ ఏ చోట కూర్చుంటే ఆ ప్రదేశం ఒక ఆపరేషన్ థియేటర్ అంటే నమ్ముతారా మీరు? ఒకసారి ఏమైందంటే, ధ్యానమహాచక్రంలో అంటే కడతాల్లో సారు ఒక వాహనంలో కూర్చొని ఒక చోటు నుంచి ఒక చోటుకు వెళ్ళారు. ఆ వాహనం నుంచి దిగిన తర్వాత సార్ కూర్చున్న ప్లేస్లో అదే సీట్లో ఆర్మూర్కు సంబంధించినటువంటి శ్రీనివాస మాస్టర్, అప్పుడు ఆయనకి సరిగ్గా ధ్యానం తెలియదు. ఆయన ఎంతో బాధతో ఆర్తితో ఆ ధ్యాన మహాచక్రానికి వచ్చాడు. ఆయన అదే సార్ కూర్చుండి వెళ్ళిపోయినట్టు ఆ సీట్లో కూర్చుండి ఇంకొక చోటికి కొంతసేపు ప్రయాణం చేశారు. అది జరిగి ఆ ధ్యాన మహాచక్రం అయి ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే అతనికి స్టోన్స్ ప్రాబ్లం ఉండే, కదలకుండా మెదలకుండా ఉన్నటువంటి సిచ్యువేషన్. ఇంటికి వచ్చిన ఆ రాత్రి మాత్రం చూడాలి ఆయన పరిస్థితి, నొప్పి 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 అంటూ బాధపడిపోయాడు. ఆ రాత్రే రాళ్ళు, కిడ్నీలు రాళ్ళన్నీ పడిపోయాయి. ఆ మరుసటి రోజు నుంచి ఆరోగ్యమే ఆరోగ్యం. చూసారా, సార్ కూర్చున్నటువంటి ఒక సీటు, ఒక ప్రదేశం ఆపరేషన్ థియేటర్ అంటే నమ్ముతారా? ఆయన ఇంకా జీవించే ఉన్నారు ఆర్మూర్లో ఆ మాస్టర్. కావాలంటే అనుభవాలు మనం వినవచ్చు. సారు శిష్యరికం అన్నది లేకుండా అందరినీ మాస్టర్గా మార్చినటువంటి మహనీయుడు Pathriji గారు. సారు ఈ మానవాళిని అంతా చూస్తూ, అయ్యో ఈ మనుష్యులు తాను ఉన్న స్థితిని మర్చిపోయి అధమ స్థితిలో ఉన్నారే, అజ్ఞానంలో ఉన్నారే అని బాధపడి వీరందరినీ జ్ఞానం వైపు నడిపించి ధ్యానము జ్ఞానము అనేదాన్ని తీసుకొచ్చేసి ఆత్మజ్ఞానాన్ని అందించి అందరినీ కూడా ఆత్మవైపుకు మలచినటువంటి దేవదేవుడు ఆయన. Pathriji చెప్పినటువంటి విషయాల్లో పరమాత్మను చేరుకోవడానికి సన్యసించాల్సిన అవసరం లేదన్నాడు ఆయన. సంసారంలో ఉంటూనే ఆ సన్మార్గాన్ని ఆచరించవచ్చు అని చెప్పినటువంటి మహా ఆధ్యాత్మికవేత్త, కొన్ని లక్షల పుస్తకాలు చదివినటువంటి ఆ శక్తిమంతుడు, ఆ మహానుభావుడు చెప్పిన ప్రతి వాక్యము శిలాశాసనమే. ఆయన ఏం చెప్తారంటే, ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉంటూ అలాగే లౌకిక జీవనం గడుపుతూ అందరూ కూడా వయసుతో నిమిత్తం లేకుండా ఈ మార్గంలో ఉండొచ్చని చెప్పారు. మోక్షాన్ని సాధించాలంటే సన్యసించాల్సిన అవసరమే లేదని చెప్పారు. సంసారంలో నిర్వాణం అని ఎలుగెత్తి చాటినటువంటి మహానుభావుడు ఆయన. Pathriji చెప్పిన విషయాల్లో కొన్ని విషయాలు, స్త్రీ ప్రకృతి అయితే పురుషుడు ఆ సృష్టికర్త. అట్లాగే ఈ లౌకిక ప్రపంచంలో కూడా పురుషుడు ప్రకృతిని కాపాడుతూ ప్రకృతి నుంచి నేర్చుకోవాలి అని చెప్తుంటాడు. అందుకే మహిళలకి అధిక ప్రాధాన్యత ఇచ్చాడు మన బ్రహ్మర్షి పితామహ Pathriji గారు. ఆయన చెప్పిన విషయాలు ఎలా ఉంటాయంటే చాలా చిన్న విషయాల నుంచి చాలా పెద్ద విషయాల వరకు నకశిక పర్యంతం ఆయన చెప్పాడు. ఇక చెప్పడానికి ఏమీ లేదు అనే విధంగా ఆయన చెప్పాడు. మనం ఎలా ఉండాలో, ఎలా వండాలో, ఎలా తినాలో, ఆఖరికి ఎలా మాట్లాడాలో చెప్పారు, చేసి చూపించారు కూడా. కుటుంబం అంటే ధ్యాన కుటుంబం అని నిరూపించారు. అది కుటుంబము ధ్యాన కుటుంబమే కాదు, అందరూ కలిసి వసుదైక కుటుంబాన్ని, ప్రపంచమంతాన్ని ఒక కుటుంబం, ఒకే గొడుగు కిందకు తేవాలని ప్రయత్నించి ప్రయత్నించి ఉద్యోగాల్ని, భార్య బిడ్డల్ని వదిలి 30-40 సంవత్సరాలు ప్రపంచమంతా ఆధ్యాత్మికము, ధ్యానమయం కావాలి, శాకాహారమయం కావాలని చెప్పేసి నిరంతరం కృషి చేసినటువంటి మహర్షి ఆయన. ఈ వసుదైక కుటుంబంలో నీవు ధ్యానం నేర్చుకో, నిన్ను నీవు మార్చుకో, ఆత్మజ్ఞానివిగా. అలాగే జ్ఞానాన్ని, ధ్యానాన్ని మొదటగా నీవు చేయి. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరికీ కూడా ధ్యానాన్ని నేర్పించు, శాకాహారిగా మార్చే ప్రయత్నం చేయి. అందుకు ప్రతి ఒక్క మాస్టరు ఎవరిని కూడా సార్ చెప్తుంటారు, my dear masters అని చెప్పేసి. మొదటిసారి వచ్చిన వాళ్ళని చూసి కూడా ఆయన మాస్టర్ అంటున్నాడు. అంటే అతనిలో ఉన్నటువంటి ఆత్మశక్తిని చూసేటటువంటి గొప్ప అంతర్దృష్టి కలిగినటువంటి మహానుభావుడు Pathriji గారు. ఆయన అందరిలో వెలుగులు నింపాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం డిసెంబర్ 21 నుండి 31 వరకు 11 రోజులు ధ్యాన చక్రాలు మహేశ్వర మహాపిరమిడ్ కడ్తాల్, హైదరాబాద్ దగ్గర శంషాబాద్ రోడ్డుకు నుండి శ్రీశైలం హైవేకు దగ్గరగా కడ్తాల్ మండలంలో ఉంది. అక్కడ తెలంగాణలో ఈ మహాపిరమిడ్లో Pathriji గారి యొక్క మహాసమాధి, దానిని శక్తిస్థల్ అంటారు. అక్కడికి ప్రతి ఒక్కరు వెళ్ళి శక్తిని నింపుకొని రావాలని చెప్పేసి కోరుతూ మీ నాగభూషణం, గీతానాగభూషణం, నిజామాబాద్. జై Pathriji, జై Pathriji. Thank you.